హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో మొదటి రోజు జరిగిన హాస్టల్ వెల్ఫేర్ exam గురించి కొద్దిగా డిస్కస్ చేద్దామండి. అంటే మా ఫ్రెండ్స్ కానీ ఇంకా ఫోన్ చేసి వాట్సాప్లో అన్నీ వేసిన వాళ్ళకి ఆన్సర్స్ ఇచ్చారు. ఆన్సర్స్ కాదు, అంటే ఏ టాపిక్స్ నుంచి వచ్చాయి, ఎలా వచ్చింది ఎగ్జామ్ అనే కాన్సెప్ట్ ఎలా ఉంది అనేది నేను ఫోన్ చేసి తెలుసుకున్నాను. అండ్ ఇంటికి కూడా వచ్చారండి మా ఫ్రెండ్స్, చెప్పారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం ఓవరాల్గా అని షేర్ చేద్దాం అనుకుంటున్నాను మీతో. తప్పకుండా అంటే ఇలాగే వస్తుంది ఇలాగే వస్తుంది అనేది కాదు. మనలా టెట్లో షిఫ్టింగ్ వైజ్లో ఈ ఎగ్జామ్స్ ఉన్నప్పుడు ఎగ్జామ్స్ రివిజన్ అయ్యాయి, మళ్ళీ ఆ టాపిక్ నుంచి కూడా రివిజన్ అయ్యాయి. కాబట్టి ఇప్పుడు రాయబోయే వాళ్ళకు తప్పకుండా ఉపయోగపడుతుంది. ఒక్కసారి ఓవరాల్గా చూడండి కాన్సెప్ట్ నుంచి. సో ముందంట చాలా అసలు ఫైనల్గా ఎగ్జామ్లో ఎలా ఇచ్చాడంటే సైకాలజీ నుంచి 30 నుంచి 35 వరకు క్వశ్చన్స్ వచ్చాయటండి. అంటే నలుగురు ఐదుగురు కూడా చెప్పారు. 25 నుంచి 30 అని ఒకరు, 30 నుంచి 35 ఒకరని, ఇంకొకరైతే 40 కూడా వచ్చినాయి మేడం అని చెప్పారు. సో దాదాపుగా ఫైనల్గా ఈ సైకాలజీ నుంచి 30-40 క్వశ్చన్స్ వచ్చాయంట. మనకు కరెక్ట్గా తెలిసి ఉండదు కాబట్టి ఐదారుగురు సేమ్ ఇదే ఈ యావరేజ్లోనే చెప్పారు. కాబట్టి తప్పకుండా సైకాలజీ ఇప్పుడు రాయబోయే వాళ్ళు తప్పకుండా సైకాలజీని చూడండి, సైకాలజీ గురించి ఇంకెక్కువ చదవండి. అండ్ ఇంకొకటి అంటే ఎక్కువ వచ్చిన కాన్సెప్ట్స్ చెప్తున్నాను నేను. 2011 జనాభా లెక్కల గురించి ఇప్పుడున్న దాంట్లో అవి 8 నుంచి 10 క్వశ్చన్స్ అని కొంతమంది అన్నారు, 10 నుంచి 12 క్వశ్చన్స్ కొంతమంది అన్నారు, 7 క్వశ్చన్స్ వచ్చాయని కొంతమంది అన్నారు. ఓవరాల్గా మాత్రం ఇదిగోండి దీని పర్సంటేజ్ 8 నుంచి 10 క్వశ్చన్స్ వరకు మాత్రం తప్పకుండా వచ్చాయట. 2011 జనాభా లెక్కల గురించి అయితే బాగా అడిగాడంట చూడండి. తర్వాత ఎన్ఈపి నుంచి 5 2020 అండి. ఇది ఈ 2020 5-6 క్వశ్చన్స్ వచ్చాయంట, 5-6 క్వశ్చన్స్. తర్వాత ఆర్టికల్స్ అండి. ఆర్టికల్స్ ఉమ్మడి జాబితా గురించి కానీ, ఆర్టికల్స్ 48, 28, 45, 28, 14, 16 ఆర్టికల్ అంతా మ్యాచ్ the ఫాలోయింగే ఉందంట. టోటల్గా మ్యాచ్ the following. So ఎవరు భయపడవలసిన అవసరం లేదు. మంచిగా తొందరగా చదివే ప్రయత్నించి చేయడం ఒకటే ఉందంట. అంటే కాన్సెప్ట్ అలాగ ఇచ్చారంట, మొత్తం బుక్కుకి బుక్కే క్వశ్చన్ పేపర్లో ఉందంట. సో భయపడదండి. ఇదిగోండి ముందైతే ఇవి పెద్ద టాపిక్స్ అండి. ఇందులో నుంచే చాలా ఎక్కువ వచ్చాయట. రాయబోయే వాళ్ళు ఇది ఒకసారి చూసి వెళ్ళండి. సో ఇంకా ఒక్కొక్కరిని అడిగితే ఇదిగోండి ఒక్కొక్కరు చెప్పిన బ్రిక్స్ పైన 4-5 క్వశ్చన్స్ వచ్చాయటండి. బ్రిక్స్. సో 2011 జనాభా లెక్కల గురించి చెప్పాను కదా, 10-11 గురించి వచ్చాయట. సో మాస్లో పై అంటే మాస్లో అవసరాలు ఇవన్నీ match the following. Match the following కూడా ఎలా ఇచ్చాడట అంటే 1 2 3 4 ABCD 4 ఉంటాయి కదా, అలా కాకుండా 6 6 అని ఇచ్చారట. 6 అంటే 1 2 3 4 5 6 ABCDEF అంటే లెంత్గా ఉండి టైం సరిపోనంత ఒక క్వశ్చన్కి టైం సరిపోదు అన్నట్టు. ఆ క్వశ్చన్ చేయగల కెపాసిటీ ఉందంట, కానీ క్వశ్చన్ చేసేంత టైము లేదంట. సో అదే ఇప్పుడు టైం మేనేజ్మెంట్ చేసుకొని తొందరగా అర్థం చేసుకొని తొందరగా అవగాహన చేసుకొని ఆన్సర్ పెట్టే ప్రయత్నం చేస్తేనే ఉద్యోగం వస్తుందనే భావననైతే తెలిపారు అందరూ. మాస్లో ఇదిగోండి, మాస్లో పైననైతే 3-4 క్వశ్చన్స్ వచ్చాయట. తర్వాత పథకాలలో చేయూత పథకం గురించి ఇవన్నీ మ్యాచ్ the following ఏనట అండి. డైరెక్ట్ క్వశ్చన్స్ ఒక 4-5 ఉన్నాయంట. సో మనం షార్ట్స్ చేసాం చూడండి, MMZ Abaca ఛానల్లో షార్ట్స్ ఉన్నాయి. నేను ఒక 5-6 షార్ట్స్ చేశానండి, రవీంద్రనాథ్ ఠాగూర్ గురించి, స్వామి వివేకానంద గురించి అండ్ మహాత్మా గాంధీ గురించి. సో ఒక్కొక్క షార్ట్లో ఒక్కొక్క క్వశ్చన్ వచ్చిందండి. మీరు దయచేసి ఇప్పుడు ఒకసారి చూడండి. స్వామి వివేకానంద గారు చికాగోలో అమెరికాలో ఏ రోజు స్పీచ్ ఇచ్చారు అని ఇచ్చారు. సో అది మన షార్ట్లో ఉంది చూడండి. ఈ అబాకా ఛానల్ షార్ట్స్ చేశాను నేను. ఒక్కొక్క షార్ట్లో 2-3 షార్ట్లలో 2-3 క్వశ్చన్స్ వచ్చాయండి. అంటే ఒక్కొక్క షార్ట్లో ఒక్కొక్క క్వశ్చన్ వచ్చింది. దయచేసి ఇప్పుడు కూడా వెళ్ళే వాళ్ళు వస్తే రావచ్చు, షార్ట్స్ చూడండి. ఎందుకంటే కొంచెం గాంధీ గురించి కూడా, గాంధీ గురించి కానీ ఠాగూర్ గురించి ఏమి ఇచ్చాడంటే జనగణమన గీతం, మన జాతీయ గీతం ఎప్పుడో ఆమోదించారు, 1947, 48, 52 ఇలాగ ఇచ్చాడంట. ఇచ్చి మళ్ళీ ఒక పక్కకి ఇయర్స్ ఇచ్చి మ్యాచ్ the following చేయమని చెప్పాడట. అంటే ఏదో ఒకటి ఒక్కటి చదివితే రాదండి, ఇప్పుడు మొత్తం కాన్సెప్ట్ ఉండాలి. ఇప్పుడు కాన్సెప్ట్ లేకపోతే అస్సలే ఆన్సర్ చేయలేము. ఎందుకంటే ఇప్పుడు మొత్తం మళ్ళీ లెంత్ ఎలా ఇచ్చాడటంటే ఒక్కొక్క క్వశ్చన్ 2-2 లైన్లు ఇచ్చి 4 క్వశ్చన్స్ని చదివి 4 క్వశ్చన్స్ని మళ్ళీ మ్యాచ్ the following చేయాలి. సో టైం సరిపోలేదని చెప్పారు. ఈ పేపర్ బాగానే ఉంది, చెయ్యగలుగుతాం మనం, కానీ అంత సమయమే కేటాయించాలి. అంటే అంత తొందరగా ఎక్స్పెక్టేషన్ చేసి పెట్టేసేయాలనే విషయంపై తెలియజేశారు. ఇదిగోండి చేయూత పథకం, చేయూత పథకం నుంచే ఓన్లీ మన ఈ 6 పథకాలు అయితే తప్పకుండా చూసుకొని వెళ్ళండి. 6 పథకాల గురించి ఒకటే ఆన్సర్ ఇస్తున్నాడు, కింద మొత్తం మ్యాచ్ the following ఇస్తున్నాడు. ఇవి ఇప్పుడు బీడీ కార్మికులు కానీ ఇంకా వాళ్ళ కార్మికులు కానీ ఫస్ట్ 2000 ఉండే కదా, ఇప్పుడు ఎంత చేశాడు, ఈ కొత్త ప్రభుత్వం ఎంత చేసిందని అడిగాడంట. అది 4000, 5000, 10,000 అని ఇచ్చాడంట. సో తర్వాత రైతు బీమా పథకం, చేయూత పథకం నుంచి 2 వచ్చాయంట. సో పథకాలు అన్నీ కలిపి 2 ఇచ్చే ఓవరాల్గా 5-6 క్వశ్చన్స్ పథకాల పైన వచ్చాయట. ఇది కూడా ఒకసారి చూడండి, ఇది కూడా పెద్ద టాపికేనండి. తప్పకుండా 6 పథకాలు చూసుకొని వెళ్ళాల్సిందే. ఇప్పుడు రాయబోయే ప్రతి ఒక్కరూ పేపర్ 1 కానీ పేపర్ 2 కానీ ఇటీవల ఇటీవల అని కాకుండా ఎప్పుడో కూడా ఇస్తున్నాడట జీకేలో, కరెంట్ అఫైర్స్లో. ఒకసారి చూడండి, అంత అప్లికేషన్ దాంట్లో ఉందట. సో ఇప్పుడు కమిషన్లో జాన్ డూయి గురించి 2-3 క్వశ్చన్స్ ఇచ్చాడటండి ఎక్కువ. John Dewey and Rousseau, John Dewey గురించి 2-3 క్వశ్చన్స్ అడిగాడంట. తర్వాత అన్ని న్యూస్ పేపర్లో కంటెంట్, కరెంట్ అఫైర్స్ న్యూస్ పేపర్లో ఎక్కువ ఇచ్చారంట. స్వామి వివేకానంద గారు, ఠాగూర్ గారు, ఈ గాంధీ గారి గురించి ఇచ్చి గాంధీ గారు 1915, 1919 అప్పుడు ఎక్కడున్నారు ఏమో అడిగేచారు. కింద మాత్రం ఇలా అన్నీ ఇచ్చారట. అప్పుడు ఆయన ఎక్కడున్నారు, ఏం చేశారు, ఎప్పుడు ఆమోదం పొందిందని అన్ని మ్యాచ్ ఫాలోయింగ్ ఇచ్చి చేశారంట. సరే, చాలా పెద్దగా లెంత్గా ఉన్నాయని చెప్పారు. ఇక ఆర్టికల్స్ అండి, ఉమ్మడి జాబితా గురించి ఇచ్చారంట. సో ఆర్టికల్స్ ఇదిగోండి ఇలా ఇచ్చారంట, 45, 28, 14, 16 అని ఇచ్చి ఇది దేనికి సంబంధించిందని ఇచ్చారట. సో ఇట్లా మనకు 1, 2, 3, 4, 5 అని కాకుండా ఇట్లా 5, ఇంకోటి 6, ఇంకా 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 చూడండి ఎంత టైం వేస్ట్ అవుతుందో. ఇవన్నీ మ్యాచ్ చేయాలి. సో భయపడద్దు. ఇగో జనగణమన ఆమోదం ఎప్పుడు ఆమోదం పొందింది అని ఇచ్చారట. సో ఉమ్మడి జాబితా గురించి తప్పకుండా చూసుకోవాలండి. ఆర్టికల్స్ అంటే ఫస్ట్ యూనిట్ తత్వవేత్తలు అండ్ సైకాలజీ, ఇవి మాత్రం చాలా అంటే ఇవే వస్తాయని కాదు, ఈరోజు జరిగిన దాని గురించి చెప్తున్నాను. మళ్ళీ క్వశ్చన్స్ ఎలా వచ్చాయంటే ఫస్ట్లో ఉన్న క్వశ్చన్స్ లాస్ట్ వరకు దానికి సంబంధించినవి, అంటే దానికి రిలేటెడే వచ్చాయట అండి. అంటే మనం అందుకే ఏం చేయాలంటే మనకి ఇప్పుడు ఆన్సర్ చేంజ్ చేసుకునే అవసరం ఉంది కాబట్టి, చేంజ్ చేసుకునే ఆస్కారం ఉంది కాబట్టి మీకు డౌట్ ఉంటే, ఏదైనా డౌట్ ఉంటే ఆ రఫ్ పేపర్ మీద తప్పకుండా రాయండి. మీరు కన్ఫ్యూజ్ కాకుండా రఫ్ పేపర్ మీద ఇది డౌట్ డి అని పెట్టి డౌట్ అని రాసుకొని మీరు మొత్తం పేపర్ చూసే వరకు చేసే వరకు అక్కడ దీని రిలేటివ్గా అంటే ఇప్పుడు టెండూల్కర్ కమిటీ, టెండూల్కర్ కమిషన్ అని ఉన్నది. అది చాలామంది టెండూల్కర్ది ఎప్పుడు మేము చదవలేదు అన్నారు. ఫస్ట్ క్వశ్చన్ ఇచ్చిండట, దాని తర్వాత లాస్ట్ వరకు ఇచ్చిండట. సో టెండూల్కర్ కమిషన్లో ఏముంటుంది, ఆ కమిటీయో కమిషనో ఏముంటుంది అనేది. సో అందుకే మీకు డౌట్ ఉన్నది ఖచ్చితంగా ఇట్లా డౌట్ అని రాసి ఆ క్వశ్చన్ నెంబరో క్వశ్చన్ పేరో ఇట్లా రాసుకోండి. తర్వాత వరకు మళ్ళీ అది చూడండి, రిలేటివ్స్ క్వశ్చన్ వస్తున్నాయంట ఆ ఎగ్జామ్లోనే. తర్వాత NEP 2020 గురించి 5-6 క్వశ్చన్స్ వస్తున్నాయని చెప్పాను కదండి. సో ఇగో మ్యాచ్ the following ఇలా ఇచ్చారట. అప్పుడు చెప్పినప్పుడు నేను ఇలా ఫోన్లలో చెప్పినప్పుడు ఇలా రాసుకున్నానండి. 1, 2, 3, 4, 5, 6. తర్వాత ఎరిక్ ఎరిక్సన్ గురించి ఇచ్చాడంట. చరిత్ర గురించి చాలా తక్కువగా అడిగాడంట, పాలిటీ గురించి ఎక్కువ అడిగాడట, సైకాలజీ బాగా ఇచ్చాడు. ఇంకొకటి ఆరోహణ అవరోహణ, ఆరోహణ అవరోహణ అనేది దాని గురించి క్వశ్చన్స్. ఇప్పుడు మ్యాచ్ the following అన్నప్పుడు సో ఆరోహణ అవరోహణ అంటే ఇది తెలియనప్పుడు ఇవి ఇందులో నా 2-3 క్వశ్చన్స్, 4-5 క్వశ్చన్స్ ఇచ్చాడట అండి. అంటే కింది నుంచి పైకి పెట్టాలి, పైనుంచి కింది పెట్టాలి, పెద్ద నుంచి చిన్న, చిన్న నుంచి పెద్ద అంటున్నాడు, అదేమంటున్నాడు. కానీ ఆరోహణ నుంచి అవరోహణ వరకు అని చెప్పమన్నాడు, ఇచ్చాడంట క్వశ్చన్స్. ఇవి 4-5 ఇచ్చాడంటండి దీనిపైన. సో ఆరోహణ అవరోహణ అనేది తెలియకపోతే క్వశ్చన్ చెయ్యలేము, తెలిసినా కూడా. సో ఇగో ఇదొకటే గుర్తుపెట్టుకోమని చెప్పాను నేను మీకు. ఆరోహణ అంటే 4 అక్షరాలు కాబట్టి ఇది చిన్నది. అవరోహణ అంటే ఇగో ఇందులో ఒకటి 5 అక్షరాలు, 1 2 3 4 5. అవరోహణ ఆరోహణ, ఆరోహణ 4 అక్షరాలు, అవరోహణ 5 అక్షరాలు. నేను ఇంతకుముందు కూడా చెప్పానండి ఇది.
ఇది తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది. దయచేసి ఇది ఒక్కసారి షేర్ చేయండి వేరే వాళ్ళకైనా. ఇప్పుడు మీరు రాయబోయే వాళ్ళు తప్పకుండా ఈ అవరోహణ ఆరోహణ మీరు ఒకసారి బుక్లు చూసుకొని దీన్ని క్లారిటీ చేసుకోండి. ఆరోహణ అంటే నేను ఇట్లా గుర్తుపెట్టుకునేదానండి. ఇవి 4 అక్షరాలు కాబట్టి ఇది చిన్నది, ఇదేమో పెద్దది. అవరోహణ అంటే ఇది 5 అక్షరాలు, వా ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి 5 అక్షరాలు. మీకు నచ్చితే మీరు గుర్తుపెట్టుకోండి. సో ఆర్థిక శాస్త్రం గురించి కూడా చాలా ఇచ్చాడంట. తర్వాత బుక్స్ ఒక 4-5 క్వశ్చన్స్, 2-3 క్వశ్చన్స్ అని ఒకరు అన్నారు, 4-5 క్వశ్చన్స్ అని అన్నారు. ఈ బుక్స్ ఎవరు రాశారు అని అడిగాడంట. సో తర్వాత ఇదిగోండి జీకే కరెంట్ అఫైర్స్ అవి పాతవి మేడం ఎప్పుడు ఎప్పుడు చెప్తున్నారు అని అంటున్నారు కదా. ఇదిగోండి ఆల్ ఇండియా రేడియో గురించి కూడా మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇచ్చారంట. All India radio first start అయిందా, నాటకం ఫస్ట్ స్టార్ట్ అయిందా, ఏం స్టార్ట్ అయిందని. సో అది జీకే కిందనా కరెంట్ అఫైర్స్ కిందనా అది ఎప్పటిదో అని అంట. సో అలాంటివి కూడా ఇస్తున్నాడు. ఖచ్చితంగా కాన్సెప్ట్ ఉండాలండి. ఇదిగోండి ఆల్ ఇండియా రేడియో గురించి కూడా ఇచ్చాట. సో తర్వాత ఇది యోగా డే, పర్యావరణ డే అండ్ ఈ డేలు 5-6 అంటే మనకు ఇప్పుడు మ్యాచ్ the following ఇచ్చినప్పుడు 6 ఆన్సర్స్ ఇచ్చారంట. యోగా డే, పర్యావరణ డే, ఇంకా ప్రపంచ ఇంకేమో డేలు, ఇంకా 5-6 డేలు ఇచ్చి ఇక్కడ మొత్తం సంవత్సరాలు రాశారంట. సో మరి అది జూన్ 21 యోగా డే, పర్యావరణ జూన్ 5, ఇవన్నీ పక్కకు రాశారంట. సో మనకు అన్నీ ఈ యోగా డేలు అన్నీ తెలిస్తేనే, ఆ పర్యావరణ డే తెలిస్తేనే, కనీసం దాంట్లో 4-3 తెలిస్తేనే మనం మ్యాచ్ the following చేయగలుగుతాం. సో యోగా గురించి కూడా 4-5 క్వశ్చన్స్ వచ్చాయట. ఆసనాల గురించి వచ్చాయట అండి, 4 క్వశ్చన్స్ వచ్చాయంట. ఇంకా 4 అంటే అదేనండి, మొత్తం తెలిసి ఉండాలి ఖచ్చితంగా. ఆసనాలు అంటే శ్వాస తీసుకుంటే ఏ ఆసనము, భంగిమలు అని ఇచ్చాడంట మ్యాచ్ the following. So అది ఓవరాల్గా చెప్పరాదు కాబట్టి చాలా పెద్దగా లెంతీగా ఇచ్చాడంట. సో కొటారి కమిషన్స్ గురించి కూడా ఒక 5-6 క్వశ్చన్స్ వచ్చాయంట. Kothari commission, Mudaliar commission, Radhakrishnan commission వరుస క్రమం రాయమని చెప్పాడంట. వరుస క్రమము ఇది ఎప్పుడు వచ్చింది, ఇంకా ఇట్లా ఇట్లా గుర్తుపెట్టుకోవాలన్నట్టు. అంటే మొదలియార్ కమిషన్ ఫస్టా, రాధాకృష్ణన్ కమిషన్ ఫస్టా, కొటారి కమిషన్ ఫస్టా, స్వాతంత్రం కంటే ముందుగా స్వాతంత్రం తర్వాతయా. చూసారా కమిషన్స్, ఈ ఆర్టికల్స్, ఈ సైకాలజీ తప్పకుండా 1కి 2 సార్లు ఇప్పుడు ఉన్న ఇంకా 2-3 రోజులు ఉంది, తప్పకుండా రివిజన్ చేయాలండి రాసేవాళ్ళు. సో యూజీసీ ఎన్సీఈఆర్టీ కోసం, తర్వాత శైశవ దశ, కౌమార దశ, మధ్య దశ, పూర్వ దశ, అంటే సబ్జెక్ట్స్ నుంచి ప్రతి సబ్జెక్ట్ నుంచి తీశారు. కానీ డైరెక్ట్ క్వశ్చన్స్ ఏమో ఈ ఓన్లీ మన గాంధీ గారి గురించి, వివేకానంద గురించి కానీ, మన ఠాగూర్ గురించి కానీ డైరెక్ట్ క్వశ్చన్ ఏది లేదంటే మొత్తం మ్యాచ్ the following ఉన్నప్పుడు తప్పకుండా తెలియాల్సిన విషయమే. ఇగో జాకిర్ హుసేన్ గురించి 2 క్వశ్చన్స్ ఇచ్చారట.
అభివృద్ధి అంటే క్లారిటీగా లేదు కానీ అభివృద్ధి మనము మానవ అభివృద్ధి ఏ రోజు జరుపుకుంటాము, ఎవరి బర్త్డే రోజు జరుపుకుంటామని ఇచ్చారట. సో జాకిర్ హుసేను అండ్ గాంధీ గారు అండ్ సుభాష్ చంద్రబోస్ ఇలా ఇచ్చాడంట. మరి అదేంటిదో ఆన్సర్. సో ఇదిగోండి, ఆర్టీఈ యాక్ట్ రాష్ట్రపతి ఆమోదం ఏ రోజు పొందిందని ఇచ్చాడట. తర్వాత ఇది మిడ్ డే మీల్స్ ఎస్ఏ, ఇదేంది RMSA SSA Sarva Shiksha Abhiyan. So దీనికి అన్ని మ్యాచ్ the following ఇచ్చారంట చూడండి. ఇవన్నీ ఒకసారి చూసుకొని వెళ్ళండి. ఇది ఒక్క క్వశ్చన్ చేస్తే రాదండి, ఒక క్వశ్చన్ చేస్తే రాదు, ఒక్కొక్క క్వశ్చన్ చదివితే వస్తుంది. ఈ ఆర్టికల్ ఉంది అంటే ఇప్పుడు 21 ఆర్టికల్ ఏ అనేది ఇది మనకు తెలిసి ఉండాలి. ఇది మనకు తెలిసి ఉండాలి. విద్యా హక్కు చట్టం, విద్యా హక్కు చట్టం అని తెలుస్తుంటేనే ఇక ఎంత మ్యాచ్ the following ఇచ్చిన చిన్న చిన్న క్వశ్చన్స్ చేస్తేనే, చిన్న చిన్న బిట్టు బిట్టు చదివితేనే మ్యాచ్ the following చేయగలుగుతాం. సో NEP 2020 వృత్తి విద్యా లక్ష్యం అని అన్నాడంట. సో 2025 ఇచ్చాడట, 30 ఇచ్చాడట, 35 29 ఏమో ఇచ్చాడంట. సో ఆన్సర్ ఏమో ఇది ఒకటి ఆన్సరు 25 అని చెప్పారు. సో విద్యా ఉమ్మడి జాబితాలో రాజ్యాంగ ఏ రాజ్యాంగ సవరణ ద్వారా అని ఇచ్చాడట. సో ఈజీ క్వశ్చను. తర్వాత అన్నీ సరి అయినవి సరి కానివి జతపరచుము, సత్యం అసత్యం ఇలా ఇచ్చాడట అండి. సో సత్యం అసత్యం అన్ని తెలుగు అకాడమీ బుక్స్ నుంచి వచ్చాయంటే ఇది ఒక బుక్ చదివితే వచ్చేది కాదు కదండి. ఇవి ప్రాథమిక హక్కులు, ఈ అంతర్బుద్ధి పరిశీలన, మారియా మాంటిసోరీ, ఫ్రోబెల్, వాళ్ళ తత్వవేత్తల గురించి 10 క్వశ్చన్స్ వరకు, 8 క్వశ్చన్స్ అని ఒకరు అన్నారు, 10 క్వశ్చన్స్ వరకు ఒకరు వచ్చాయని చెప్పారు. ఇక మొత్తం ఇదిగోండి, మన ఐక్యూ గురించి కూడా అడిగారంట. మేధావి ఐక్యూ ఎంత ఉంటుందని. స్వీయ అవగాహన నుంచి 4-5 క్వశ్చన్స్ వచ్చాయటండి. ఇగో ఇది చూసుకోండి, నిజంగా ఈ చిన్న టాపికే. ఇక నియత విద్య గురించి 3 క్వశ్చన్స్ వచ్చాయట. సో కమిషన్లు, ఇక సస్టైనబుల్ గురించి ఒక 4 క్వశ్చన్స్ వచ్చాయట అండి. చూడండి ప్లీజ్. ఏవో ఇవి కరెంట్ అఫైర్స్లో అమెరికాలో యాక్టర్ చనిపోయాడు, ఆ యాక్టర్ పేరు ఏందని అడిగారట. సో స్కూల్ అండ్ కమ్యూనిటీ గురించి ఇచ్చారంట, ఉపాధ్యాయుడు అండ్ ఎలా చేయాలని. ఇవన్నీ మ్యాచ్ the following ఉంది అని మొత్తం బుక్ తీసుకొచ్చి అక్కడ పెట్టాడంట. మరి అది తొందరగా అవగాహన చేసుకొని తొందరగా రాసి పెట్టే వాళ్ళకి ఓవరాల్గా మాత్రం ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఓవరాల్గా మాత్రం నిన్న తెలుసుకున్న దాని ప్రకారం సైకాలజీ, 2011 జనాభా లెక్కలు, NEP 2020, articles, commissions. So దీని నుంచి ఎక్కువ క్వశ్చన్స్ పడ్డాయి కాబట్టి ఈ మాస్లో కూడా చాలామంది మాస్లో అన్నారండి. 4-5 క్వశ్చన్స్ వచ్చాయట, 2-3 అన్నారు, 4-5 అన్నారు. చూడండి మీరు ఒకసారి ఆ బ్రిక్స్ గురించి ఒకసారి చూసుకొని వెళ్ళండి. రావచ్చు రాకపోవచ్చు, కానీ ఇవన్నీ మనం మొన్న టెట్లో వచ్చాయి కాబట్టి జాన్ డూయి గురించి ఎక్కువ ఇచ్చాడంట. ఇంకా చాలా ఉన్నాయి. సో ఇది చూడండి మీరు ఒకసారి చూసుకోండి. మన NEP number of questions చెప్పానండి నేను లాస్ట్ వీడియోలో, చూడండి మీరు ఒకసారి, దయచేసి ఒక్కసారి నా వీడియో చూడండి, మేబీ రావచ్చు అందులో నుంచి. సో ఉమ్మడి జాబితా గురించి ఒకసారి కూడా తెలుసుకోండి. సో ఇదిగోండి, నేను ఇంకోటి చెప్పలేదు, రంగరాజన్ టెండూల్కర్ కమిటీలట. రంగరాజన్ టెండూల్కర్ కమిటీలో 3-4 క్వశ్చన్స్ వచ్చాయటండి టెండూల్కర్ కమిటీ పైన. ఇది చూడండి ఒకసారి చూసుకొని వెళ్ళండి, టెండూల్కర్ కమిటీ. సో చాలామంది అది చదవని ఎక్కువ మొత్తం ప్రిపేర్ అయిన వాళ్ళకు తప్పకుండా తెలిసి ఉంటుంది, సగం సగం చదివిన వాళ్ళకి తెలియదు. దయచేసి ఒకసారి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నా చాలా వీడియో చాలామందికి ఫోన్ చేసి తెలుసుకున్నానండి. అందరూ ఇగో మీకు ఒక విషయం చెప్పాలి, చాలా భయపడొద్దండి, మీరు ఎంకరేజ్ చేయడానికి చెప్తున్నాను, డిస్కరేజ్ చేయడానికి చెప్పట్లేదు. సో మా ఫ్రెండ్ వెళ్ళిన అక్కడ ఆ సెంటర్లో ఎగ్జామ్ రాస్తున్న 15 మినిట్స్ తర్వాత పాపం చాలా ఫ్రస్ట్రేషన్కు లోనైందంట. అంటే అవి చదవడం చాలా లెంత్ అయ్యి అంబులెన్స్ వచ్చిందంట. మీరెవ్వరు అలా అంత ట్రస్ట్ తీసుకోవద్దు, తప్పకుండా రాయగలుగుతారు మీరు. ఎందుకంటే మనము అది మొత్తము థియరీ టైప్ ఇచ్చి 4-5 క్వశ్చన్స్ ఇచ్చేసరికి మొత్తం ఇట్లా దగ్గర నుండి చూసుకొని ఫ్రస్ట్రేషన్లో వచ్చి చదివితే ఉన్న ఆన్సర్స్ పెట్టడం చాలా కష్టమవుతుందండి. అలా ఎవ్వరు చెయ్యకండి. అంబులెన్స్ వచ్చి ట్యాబ్లెట్స్ ఇచ్చి ఒక 15 మినిట్స్ పాపం ఆమె డిస్టర్బెన్స్ అయిందంట. మేడం నాకు చదువుకోవడానికి చాలా ఇబ్బంది అయిందని చెప్పిందంట. అంత ఫ్రస్ట్రేషన్కి లోన్ కావాల్సిన అవసరం లేదు. హ్యాపీగా చదవండి, క్లియర్గా చదవండి, రాసిందన్ని కరెక్ట్ రాసిన జాబ్ కన్ఫామ్. ఎవ్వరు ఫ్రస్ట్రేషన్లకు రావద్దండి. ఎక్కువ లెంత్గా ఇవ్వడం వల్ల చాలా స్ట్రెస్గా ఫీల్ అయ్యారట. అలా కాకండి ఇప్పుడు రాయబోయే వాళ్ళు, నా సజెషన్ మాత్రం అది. అలా సింపుల్గా చదివేయండి, సింపుల్గా చదివేయండి, కూల్గా ఉండి మనకు తెలిసింది కదా. ఇప్పుడు ఫస్ట్ రాసిన వాళ్ళకు ఎక్స్పెక్టేషన్ అనేది లేదు కాబట్టి ఇప్పుడు రాయబోయే వాళ్ళకు ఈరోజు కూడా రాస్తున్నారు కాబట్టి ఈ రోజు కూడా ఎలా వచ్చిందో కొంచెం అవగాహన ఉంటుంది, తెలుసుకుంటారు ఫోన్లలో చేసి. కాబట్టి ఇవి ఇంకా రేపు ఎల్లుండి రాసే వాళ్ళకు కొంచెం ఈజీగా అవుతుంది. తప్పకుండా కూల్గా రాయండి, కూల్గా మైండ్ చేసుకొని రాయండి. లెంత్గా క్వశ్చన్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేయండి, ఎక్కువ చదవడం ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి రాయండి. ఆల్ the best అండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇది నేను చాలా కష్టపడ్డానండి, ఎందుకంటే అన్నీ రాసొచ్చిన తర్వాత అందరికీ హెడ్ఏక్ అయిపోయిందంట. సో అందరూ ఫోన్లు చేసి మరీ గుర్తుకు లేదు మేడం అని చెప్పారు, ఇది వచ్చింది చెప్పారు. ఇట్లా ఓవరాల్గా ఇవి మాత్రం వచ్చాయి ఆర్టికల్స్. ఫైనల్గా ఆర్టికల్స్, సైకాలజీ, NEP, ఇవి సైకాలజీ చూసుకుంటే నష్టం ఏం లేదంటే డిఎస్సికి మనకు ఉంది కాబట్టి విద్యా దృక్పథాలలో, సో తప్పేం లేదు. అండ్ ఇవి కూడా, సో ఇందులో ఏ చదివినా తప్పలేదు. ఫస్ట్ యూనిట్ అండ్ తత్వశాస్త్రాలు, తర్వాత ఇది NEP 2020. నేను చేసిన వీడియోస్లో కూడా చిన్న చిన్న క్వశ్చన్స్ ఇచ్చాను నేను NEP, ఎందుకంటే చిన్న చిన్న క్వశ్చన్స్ తెలిస్తే కన్ఫామ్గా మనం అక్కడ మ్యాచ్ the following చేయగలుగుతాము. సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి నా మనసు పూర్తిగా. అలాగే లైక్ చేయండి, ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. నాకు కూడా కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుందండి. Thank you for watching.